సలార్తో ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించామని చెబుతున్నారు నిర్మాత విజయ్ కిరగందూర్. salaar అనుకున్న విధంగా చేసేందుకు మాకు ఎక్కువ సవాళ్లు ఎదురయ్యాయని అన్నారు. Prabhas చాలా మంచి వ్యక్తి, అందుకే salaar ప్రయాణం మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే అనుభవాన్ని ఇచ్చిందని అన్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో Prabhas హీరోగా తెరకెక్కిన సినిమా salaar. మొదటి భాగం salaar 1 సీజ్ ఫైర్ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ సందర్భంగా హోంబలే ప్రొడక్షన్ నిర్మాత విజయ్ కిరగందూర్ మీడియాతో సినిమా విశేషాలను పంచుకున్నారు. కేజీఎఫ్ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్ చేయడం, అందులో Prabhas నటించడం వల్ల salaar మీద తారా స్థాయిలో అంచనాలున్నాయి. అయితే ఆ అంచనాలకు తగినట్టుగానే మేకింగ్ పరంగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సినిమా నిర్మించామని అన్నారు. ఇక సినిమాను 5 భాషల్లో రిలీజ్ చేయాలని అనుకున్నాం కాబట్టి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకున్నామని అన్నారు. ఈ సినిమా ప్రయాణం ఒక అద్భుతం. salaar విషయంలో తెలుగు చిత్ర పరిశ్రమ సపోర్ట్, ఇక్కడి ప్రేక్షకుల సహకారం ఎంతో ఎంకరేజ్ చేసిందని అన్నారు విజయ్. salaar దెబ్బకు బద్దలవ్వడానికి బాలీవుడ్ పాత రికార్డులు వేచి చూస్తున్నాయి. ఫస్ట్ షో పడగానే మొదలయ్యే salaar సునామీ సంక్రాంతి వరకు విరుచుకుపడే అవకాశం లేకపోలేదు. ఇప్పటికీ హాట్ కేకుల్లో అమ్ముడుపోతున్న salaar టికెట్లను చూసి హిందీ మేళమంతా కొంత పరిశాన్లో పడింది. ఇంత క్రేజ్ సంపాదించిన salaar movie ఇంకొన్ని గంటల్లో తన విశ్వరూపాన్ని చూపెట్టనుంది.